చైనాలో జనాలు గుంపు కూడేశారు భయ్యా. ఏంటా చూద్దామని వెళ్తే ఏమైందంటే,
పోతారు, మొత్తం పోతారు.
అబ్బో అది తిన్నాక నా పరిస్థితి ఇది. ఇదేంటంటే నేను దెయ్యం గిన్నె అనుకున్నాను భయ్య. ఇంతకీ ఏం జరిగిందని చెప్పేసి అంటే, చైనాలో అలా మాల్ చుట్టూ నేను తిరుగుతూ ఉంటే
ఆ పక్కకలా లుక్ వేసుకుంటుంటే ఫుల్ జనం. ఏంటబ్బా ఇంత జనం ఉన్నారని చెప్పేసి నేను కూడా జనంలోకి దూరిపోయా.
అక్కడున్న ప్రతి ఒక్కరు తలో ముక్క తీసుకుని నోట్లో వేసుకుంటున్నారు. మనం కూడా ఒక టూత్ పిక్ తీసేసుకుని ఒక ముక్క తీసుకుని నోట్లో వేసుకుందామని వేసుకున్నానా.
వేసుకున్నాకేముంది,
ఓలప్పో ఓలమ్మో అన్నంత కారము. ఇక్కడ చైనా వాళ్ళు అసలు కారం తినరు కదా, ఇదేమో స్పైసియెస్ట్ చికెన్ కార్నర్ అని చెప్పేసి అన్నారు. అందుకే ఇంతమంది వచ్చేసి ట్రై చేస్తుండే అనమాట. మనం కూడా ట్రై చేసాము. ఇంకేంటి ఏటున్నాయి అని చెప్పేసి అంటే పొటాటో చిప్స్ ఉన్నాయి, చికెన్ లో రకరకాలైన ముక్కలు ఉన్నాయి. ఏ ముక్క కావాలంటే ఆ ముక్క తీసుకో అని చెప్పేసి ఈ అక్క అయితే ఆ ముక్క మనకు చెప్పేసింది. ఈ అక్క ఓకే ఏంటి లెక్కేస్తున్నారు అని చెప్పేసి చూస్తే చికెన్ ముక్కల్ని వేసేసుకుని లెక్కేస్తున్నారు భయ్య, కరెక్ట్ గా ఉండడానికి. ఇలా లెక్కేసిన చికెన్ ముక్కలు తీసుకుని వెళ్ళి ఆయిల్ వేస్తున్నాడు అనమాట. ఇందాక మనం దెయ్యం గిన్నె అనుకున్నాం కదా, అది దెయ్యం గిన్నె కాదు, గాడిద గుడ్డు కాదు.
ఉడికేసిన
గుడ్లు చికెన్ అందులో వేసేస్తే దానికి అదే తిప్పేసుకుంటుంది అనమాట. దానికి అదే తిరగడం చూసి మనమేమో దెయ్యం గిన్నె అనుకున్నాము.
అంటే
అంటే రోబో గిన్నె అనమాట. మనకు కావాల్సినవి మొత్తం అందులో వేసేసుకుంటే, అంటే ఫస్ట్ చికెన్ వేసి మసాలాలు వేసి బటన్లు ఒత్తేసిన తర్వాత మనం ఇగో ఇట్లా చేత్తో తిప్పాల్సిన అవసరం లేదు, దానికదే గిర్రా గిర్రా అని తిరిగిపోతుంటుంది అనమాట. ఫస్ట్ టైం అవడం చూసిన తర్వాత అమ్మో దయ్యం బాబోయ్ అని చెప్పేసి లగెత్తుకుంటూ వెళ్ళిపోయే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. అది తిప్పేసిన తర్వాత మొత్తం తీసేసుకుని ప్యాకింగ్ యూతే భయ్యా.
మొత్తం
అందుకే కిటకిటలాడిపోతుంది స్టాల్ మొత్తం. ఇట్లాంటి దెయ్యం గిన్నెని తీసుకుని వెళ్ళిపోయి మన ఆడ లేడీస్ కి కానీ బ్యాచిలర్ రూమ్ లో కానీ ఇచ్చేస్తే హ్యాపీగా రూల్స్ చూసుకుంటూ సారీ రీల్స్ చూసుకుంటూ వంటలు చేసేయచ్చు కదా. మీరేమో కింద కమెంట్ చేసేసి సబ్స్క్రైబ్.